హాయ్ వ్యూవర్స్, వీడియో ఎలా మొదలెట్టాలి ఏంటి అనుకున్నప్పుడు ఒకే ఒకటి గుర్తొచ్చింది నాకు. చంద్రబాబు యొక్క చాణక్యం, పవన్ కళ్యాణ్ యొక్క పట్టింపు అనాలి, లేదన్నప్పుడు స్ట్రాటజీ అనాలి, లేదన్నప్పుడు పవర్ అనాలి. ఇంతే. ఇవే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తాన్ని ఆలోచింపచేశాయి.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
వారు అసలు ఏం చేస్తున్నారు ఏంటి తెలుసుకునేలా చేశారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటే ఏం చేయాలో తెలుసా? వైసీపీ ఒక రాజకీయ పార్టీయా? రాజకీయ పార్టీ అయితే ఏం చేయాలో తెలుసా? ఇవన్నీ జనాలే చెప్పారు అంతే. తర్వాత ఇక ఎన్నికల షెడ్యూల్ విడుదల అవటం, ఆ తర్వాత వీళ్ళు వచ్చేసి కూటమిగా బీజేపీ కూడా యాడ్ అవటం, ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తాం ఏంటనేది క్లారిటీ ఇస్తూ రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పారు. ఆ చెప్పిన దానిలో కూడా ప్రజలకు మేలు చేసే అంశాలని వైసీపీ వాళ్ళు పట్టుకొచ్చి నమ్మక ద్రోహం చేస్తారు, వారి వల్ల కాదు, ఇప్పుడు మేము ఇస్తున్న పథకాలకు సంబంధించి డబ్బులు మేము అప్పు చేసి ఇస్తున్నాం, మరి రేపు వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు, ఈ రకరకాలుగా మాట్లాడారు. దానికి కూడా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీలో ఒకటే చెప్పారు, అరే బాబు మేము వంద రూపాయలు అప్పు తెస్తే యాభై రూపాయలు అభివృద్ధి ఖర్చు పెడతాం, యాభై రూపాయలు సంక్షేమానికి ఖర్చు పెడతాం, ఈ అభివృద్ధి చేసిన దాని నుంచి మరలా డబ్బులు వస్తాయి, దాంతో అప్పు తీర్చవచ్చు, అంతే తప్ప నీలాగా బట్టలు నొక్కుతూ కూర్చొని అదేమంటే ప్రజావేదికలు కూల్చేసి పురం రివర్స్ టెండరింగ్లు చేసేసి దిక్కుమాలిన మద్యం పెట్టేసి ఇలా కాదురా బాబు, పరిపాలన అంటే ఏంటో మాకు తెలుసు, గతంలో చేసి చూపించాం, ఇప్పుడు కూడా అలాగే చేస్తారా బాబు అన్నారు. ఇది జనాలకు అర్థమైంది. ఇక అప్పుడు అసలు ఈ వైసీపీ వాళ్ళు ఏం చేశారా అని చూస్తారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసలు వాళ్ళు ఏం చేశారు? అదేమంటే మధ్యలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, అదొక పాట. ఏ తెలంగాణలో కరోనా రాలా, మిగతా రాష్ట్రంలో కరోనా లేదా? ఎలా అంటే నిన్నటి నిన్న కూడా సాక్షి టీవీలో కొమ్మినేని శ్రీనివాసరావు ఆయన చేత స్క్రిప్ట్ ఇచ్చారు, మరి ఆయన చెప్పాడు నాకు తెలియదు, కానీ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి క్లియర్గా ఎన్నికల కమిషన్ చెప్పింది, హైకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మరి అదేమంటే గెస్టెడ్ ఆఫీసర్ సైన్ ఉండాలి, ఆయన హోదా ఉండాలి, సీలేస్ ఉండాలి, ఇలా లేకపోతే ఇన్వాలిడ్ అని అంటారు వీళ్ళు. క్లియర్గా ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారో వాళ్ళు ఫస్ట్లో కానీ గెస్టెడ్ ఆఫీసర్ దగ్గర అన్ని చూపించాక ఆయన చూసి ఓకే చేసి సంతకం చేస్తాడు. ఆ సంతకం చేస్తే ఫామ్ థర్టీన్ ఇస్తారు, అది తీసుకెళ్ళేసి నువ్వు పోస్టల్ బ్యాలెట్లో ఓటు వేసేస్తావు. ఇక అందులో ఇంక ఎక్కడ ఇది ఇన్వాలిడ్ అయ్యిద్ది? ఇదే విషయం ఎన్నికల కమిషన్ చెప్తే కాదు కూడదు అంటారే. ఏ అందులో నీకు ఓట్లేసే వాళ్ళు లేరంటే ఇక అక్కడే దొరికిపోయారు వాళ్ళు. పోస్టల్ బ్యాలెట్లో ఓట్లేసే వాళ్ళు ఎవరు అన్నప్పుడు ఉద్యోగులు, వీళ్ళు ఇక మాగా ఓటేయరు అని ఫిక్స్ అయిపోయారు ముందుగానే. అందుకే అది ఏదో విధంగా చలనీయకుండా చేయాలి ఆ ఓట్లు అని చెప్పేసి ఓ తెగ హడావుడి చేశారు. చివరికి ఏమైంది, పోస్టల్ బ్యాలెట్లో ఓట్లు గెస్టెడ్ ఆఫీసర్ సంతకం ఉంటే చాలు ఇంక అది వ్యాలిడ్ అని చెప్పేసి అన్నారు. వీళ్ళు దానికేమంటారు, కుట్రలు కుతంత్రాలు రకరకాలుగా.
ఇప్పుడు సాక్షి టీవీ నేను పెట్టి చూశాను, అసలు నేను సాక్షి టీవీ చూడను, ఈరోజు సిచ్యువేషన్ అంటే పెట్టి చూశాను. అసలు ఎంత ఘోరంగా ఉందంటే జనాలని బానిసలు అంటున్నారు. అభివృద్ధి చేసిన వాడిని, వాళ్ళకి పథకాల రూపాయల డబ్బులు అందించిన వాడిని ఏమంటారు, మోసం చేస్తారంట. కామెడీ చూడాలి అంటే ఈరోజు సాక్షి టీవీ పెట్టుకుంటే చాలు. ఇక్కడ పాయింట్కి వస్తున్నా, ఈవినింగ్ ఇన్డెప్త్లో మాట్లాడితే ఇప్పుడు వచ్చే సింపుల్గా చెప్తాను చూడండి. ఇది దండయాత్ర కాదు, సునామీ. ఓ పక్క టీడీపీ, ఓ పక్క వైసీపీ, ఓ పక్క జనసేన, ఒక పక్క వచ్చేసి బీజేపీ, ఓ పక్క కాంగ్రెస్. ఇన్ని పోటీ చేసినా ఇందులో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వచ్చినాయి కదా, కాంగ్రెస్ విడిగా వచ్చింది, ఇటు వైసీపీలు విడిగా వచ్చినారు. ఈ వేలో జనాలు ఏం చేస్తున్నారు, విడిగా వచ్చారా కలిసి వచ్చారా వాళ్ళు చూడలా. రేపు మనకి అక్కడికి వచ్చేది ఎవరు, పరిపాలన అన్నప్పుడు గుర్తొచ్చేది ఎవరు ఏంటి చూసుకున్నారు. చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే, అండ్ మిత్రపక్షాలు కలిసి వస్తున్నారు ఎవరు ఏంటంటే జనసేన, టీడీపీ, బీజేపీ, రైట్, ఇంక వాళ్ళే అనుకున్నారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉంటే దీనిలో ఇరవై లోపే లీడింగ్లో వైసీపీలు ఉన్నారు. నాకు తెలిసి సాయంత్రానికి నేను నిన్నో మొన్న చెప్పినట్టున్నా, అత్తారింటికి దారేదిలో బ్రహ్మానందానికి పవన్ కళ్యాణ్ చెప్పినట్టు నువ్వు ఎక్కడైతే మొదలయ్యావో అక్కడికే వస్తావు నాయన అన్నట్టు నేను చెప్పాను చూడండి కావాలంటే. అలా ఈ వైసీపీకి వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వీళ్ళు ఇండిపెండెంట్గా గెలిచి ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ఒక పార్టీ వేరే వాళ్ళు పెడితే దాన్ని వీళ్ళు తీసుకున్నాయి. అప్పుడు కొంతమంది రాజీనామా చేసి పార్టీ తరఫున మరలా పోటీ చేసి గెలిచారే. ఎవరైతే అప్పుడు ఉన్నారో వాళ్ళే, అంటే వాళ్ళ అంటే ఆ నెంబర్ ఆ నెంబరే ఉండిద్దే బాబు అన్న. ఈరోజు సిచ్యువేషన్ అలాగే కనిపిస్తుంది. నూట యాభై ఐదు స్థానాలకు పైగా ఎన్డీఏ కూటమి దూసుకుపోతుంది. టీడీపీ నూట ముప్పై స్థానాలకు పైగా ఉంది. జనసేన నేను నిన్న కూడా చెప్పా, పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ ఇదిరా బాబు చూడండి రా బాబు అని. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పోటీ చేసినప్పుడు అన్ని చోట్ల పోటీ చేసి రెండు వందల తొంభై నాలుగు స్థానాలు పోటీ చేసి వాళ్ళు గెలిచింది పద్దెనిమిది స్థానాలు, ఒక లోక్సభ కూడా రాలా. ఈరోజు చూడండి, ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లో లీడింగ్లో ఉంది. I'm sure అందులో పంతొమ్మిది ఖచ్చితంగా కొడతారు, కొడితే ఇరవై ఒకటి కూడా కొట్టవచ్చు. తర్వాత రెండు స్థానాల్లో పోటీ చేశారు, కాకినాడ అండ్ మచిలీపట్నం ఎంపీలుగా, రెండు చోట్ల లీడింగ్లో ఉన్నారు, రెండు కొట్టేస్తారు. బీజేపీ వాళ్ళ కేటాయించింది ఆరు అనుకుంటా ఎంపీ స్థానాలు, అందులో నాలుగు లీడింగ్లో ఉన్నారు వాళ్ళు. అండ్ టీడీపీ ఎన్ని స్థానాలు పోటీ చేసిందో అందులో ఒక స్థానం రెండు స్థానాల్లో లేదు, మిగతా అన్నింటిలో లీడింగ్. తిప్పి తిప్పి కొడితే ఈరోజు సిచ్యువేషన్ ఎలా ఉందంటే వైసీపీది ఏదో బై ఎలక్షన్లో పోటీ చేసినట్టుగా ఉంది పరిస్థితి, మెయిన్ ఎలక్షన్లో పోటీ చేసినట్టుగా లేదు. మెయిన్గా మంత్రుల పరిస్థితి అయితే ఇదిగో ఈ మంత్రి లీడింగ్లో ఉన్నట్టు ఒక్కడు కనిపించట్లా, ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి. ఒక బొత్స కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, రోజా కానీ, జోగి రమేష్ కానీ, విడదల రజనీ కానీ, అబ్బే ఒక్కరు లీడింగ్లో లేరు. ఆల్మోస్ట్ అంతా కూడా ఓటమే. కొడాలి నాని అంటే వల్లభనేని వంశీ అయితే ఇంకా రిజల్ట్ కూడా రాలా. ఎంత ఇందాక పదింటప్పుడు కౌంటింగ్ ఎంత బయటకు వచ్చేసాడు, పదో పదిన్నర అప్పుడు.
సో నేనేం చెప్తున్నానంటే ఇది ప్రజలలో వచ్చిన మార్పు. ఈ మార్పును చూసి తట్టుకోలేక ముఖం చెల్లక కౌంటింగ్ కేంద్రాల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు అండ్ మినిస్టర్లు ఉన్నటువంటి వాళ్ళు పరారైపోతూ ఉన్నారు. చీ, ఇక వదిలిపో మన మొహం చూపెట్టలేరా బాబు వీళ్ళకని. ఎందుకంటే జనాలు ఓ రకంగా ఊసినట్టే, చీ మీద ఒక పరిపాలన రా బాబు, ఒక్క ఛాన్స్ అయితే సర్వనాశనం చేశారు కదరా బాబు అని చెప్పేసి. సో వీడియో ఇక్కడతో ఆపుతున్నా. ఓవరాల్గా అటు ఉమ్మడి జిల్లాలుగా చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఆ మూడు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ కూటమి దుమ్ము లేపేస్తాం. ఈస్ట్ వెస్ట్ కనుక అయినట్టయితే ఏకంగా స్వీప్ అనమాట, వైసీపీ అడ్రస్ లేదు. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ నాలుగు జిల్లాల్లో కూడా ఎక్కడో ఒకటి రెండు మూడు చోట్ల మాత్రం వైసీపీ కనిపిస్తుంది, మిగతా అన్ని చోట్ల కూడా కూటమి. రాయలసీమ, అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు ఈ నాలుగు జిల్లాల్లో వైసీపీ ఏదో పీకిద్దరు అనుకున్నారు. కానీ పీకటం అంటే ఆడు పీకినాడులేరా అంటారు, అంటే ఆడు ఏం చేయలేదురని అలా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. కీలకమైనటువంటి స్థానాల్లో కూడా ఇక్కడ కన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఉరవకొండ ఉంది. ఉరవకొండలో ఎవరైతే గెలుస్తారో ఆ పార్టీ అధికారంలోకి రాదు. అంటే అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పయ్యావుల కేశవ్ ఉన్నాడు. ఉరవకొండలో గతంలో రెండు వేల పద్నాలుగులో గెలిచింది వేరే మనిషి, అప్పుడు అక్కడ వైసీపీ ఓడిపోయింది, వైసీపీ వాళ్ళు గెలిచారు, వైసీపీ ఓడిపోయింది, అధికారంలో రాల. రెండు వేల పంతొమ్మిదిలో పయ్యావుల కేశవ్ గెలిచాడు, పయ్యావుల కేశవ్ గెలిచాడు అండ్ అప్పుడు టీడీపీకి అధికారంలో రాదు అనుకున్నాను, రాలా. ఇప్పుడు పయ్యావుల కేశవ్ గెలిచాడు, టీడీపీ అధికారంలోకి వస్తుంది. అంటే సెంటిమెంట్లు కూడా బ్రేక్ అయిపోయింది. హిందూపురంలో హ్యాట్రిక్ బాలకృష్ణ, కుప్పంలో బం బ్రహ్మాండమైన మెజారిటీ చంద్రబాబు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. వర్త్ వర్మ వర్త్ అని చెప్పేసి మనం వీడియోలు ఇచ్చాం, మెజారిటీ గురించి మాట్లాడుకున్నాం. అన్నింటికి మించి అసలు బెట్టింగ్లు గాయత్ర బాబు వైసీపీ గెలిచిద్దని చెప్పేసి వంగగీత కూడా ఆల్రెడీ చెప్పారని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఈవేళ పిఠాపురంలో లీడింగ్లో దూసుకుపోతున్నాడు మన Pawan Kalyan. I'm feeling very very happy అండి. మరలా చెప్తున్నా, నే రాజకీయ పార్టీ కూడా నేను కాదయ్యా, నాకు పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం ఇష్టం, చంద్రబాబు యొక్క లీడర్షిప్ అంటే ఇష్టం, అంతిమంగా ఆంధ్రప్రదేశ్ బాగుండటం నాకు కావాలి. నేను ఇన్నాళ్ళు అదే కోరుకున్నా, ఈరోజు అదే జరుగుతూ ఉంది. Feeling very happy. Evening రికార్డులు ఏమో వచ్చింది ఏంటి మాట్లాడుకున్నాం.